యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. కులం నశిస్తే కలిగే చెడు ఏమిటో, మిత్రద్రోహము వల్ల ఏర్పడే పాతకం ఎలాంటిదో వాళ్లకు కనిపించకపోవచ్చు. వారికి రాజ్యమే కావాలి, అంతా లోభమే. ఇక్కడ లోభోపహత చేతసహ అంటున్నాడు. అంటే లోభము చేత చెదరగొట్టబడిన మనస్సు గల కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను అరిషడ్వర్గాలు అని అంటారు. ఈ అరిషడ్వర్గాలు అనేవి మనిషిని ఎంతటి స్థాయికైనా దిగజారుస్తాయి. అవి మనిషి పతనానికి, ప్రకృతి వినాశనానికి కారణమవుతాయి. వీటిని ఎవరైతే కలిగి ఉంటారో వారి మనస్సు ఎప్పుడూ స్వార్థము, సంకుచిత భావాలతో నిండి ఉంటుంది. యుద్ధంలో స్వజనులు మరణిస్తారు. వారి వలన కులనాశము జరుగుతుంది. స్వజనులే కాదు, సుహృత్తులు కూడా చనిపోతారు. అది మిత్రద్రోహమే అవుతుంది. ఈ ఆలోచన అర్జునునికే ఎందుకు వచ్చింది? అర్జునుని పరిస్థితుల్లో దుర్యోధనాదులు కూడా ఉన్నారు కదా, వాళ్ళెందుకని అలా ఆలోచించడం లేదు? వాళ్లకు ధర్మాలు తెలియవా, వివేకము లేదా అనే ప్రశ్నలు ఉదయిస్తాయి. వారికి ధర్మాలు తెలిసినా ప్రయోజనము లేదు. వాళ్ళ తెలివిలో ఒక వెలితి ఉంది, అదే లోభము. వాళ్ళ తెలివిని లోభం తినేసింది, అమాంతం మృంగేసింది. అందుకే వాళ్లను లోభోపహత చేతసులు అంటున్నాడు అర్జునుడు. లోభము మనిషి చేత ఏ పాపాన్నైనా చేయిస్తుంది. లోభికి లాభమే ప్రధానం, ధర్మం కాదు. లోభం గురువుల్ని గుర్తించదు, బంధువుల్ని ప్రేమించదు. దుర్యోధనాదులు రాజ్యలోభంతో పాడైపోయారు. అందువల్ల కులక్షయం వల్ల కలిగే దోషాన్ని వాళ్ళు పట్టించుకోలేదు. అందుకే కదా పాండవుల్ని లక్క ఇంటిలో కరిగించేయాలని చూశారు. కులక్షయం వల్ల కలిగే దోషం తెలిస్తే అలా చేస్తారా? తెలియక కాదు, లోభము వారి బుద్ధిని నాశనం చేసింది. సంధికి వెళ్ళిన అచ్యుతుని బంధించే ప్రయత్నం ఎవరైనా చేస్తారా? అది మిత్రద్రోహం కాదా? ఈ విషయం వాళ్లకు తెలియదా? తెలుసు. కానీ లోభము ముందు ధర్మాలు ఆవిరైపోయాయి. పుణ్య పాపాలు, ధర్మాధర్మాలు ఇవేమీ పట్టించుకోరు లోభులు.
కావచ్చు. దుర్యోధనాదులు లోభులే కావచ్చు. మరి ఆ వైపు భీష్మ ద్రోణులు కూడా ఉన్నారు కదా, వారు కూడా లోభులేనా? ధనాశ, రాజ్యకాంక్ష వారికి కూడా ఉన్నాయా? కులక్షయ దోషము, మిత్రద్రోహ పాతకము వారికి కూడా తెలియదా? భీష్మద్రోణులు దుర్యోధనాదులలాగా లోభోరహిత చేతసులు కారు. దుర్యోధనాదుల బుద్ధుల్నే లోభం పాడు చేసింది. కానీ లోభంతో పాడైపోయిన దుర్యోధనుని ఆధీనంలో ఉండడం చేత ధర్మస్పృహ కలవారే అయినా ప్రస్తుతము ధర్మం విషయంలో భీష్మ ద్రోణులు అశక్తులై ఉన్నారు. కానీ అన్నీ తెలిసి లోభం తెలియని మనం పోరుకు దిగడమేమిటి అనేదే అర్జునుని వాదము.